ఈసారి ఎన్నికల్లో మా కులస్తులకి ఈ 74 అసెంబ్లీలలో, ఈ 6 జిల్లాలలో 74 అసెంబ్లీ స్థానాలలో ఒక్క సీటు కూడా వైఎస్ఆర్ పార్టీ దరిద్రుడు, ముఖ్యమంత్రి కూడా అనర్హుడైనటువంటి, రేపు దిగిపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మా కులస్తుల పైన కక్ష కట్టి ఏక నిర్ణయంతో జంగాలపల్లి శ్రీనివాసులు కూడా చిత్తూరు టికెట్ తర్వాత రాజ్యసభ ఇస్తానని మోసం చేసినాడు. ఎవరు కూడా బలిజ కులస్తులకి ఒకటారా ఇస్తారు కానీ ఇంత బలిజ కులాన్ని అతని ఉక్కు పాదముతో నాయకొట్టినటువంటి దరిద్రపు నాయకుడు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అందుకే మేమంతా గతంలో కూడా పిలిపించాం, ఈ రోజు పిలిపిస్తా ఉన్నాం. కేవలం 2 రోజులే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించే వరకు ఏ ప్రతి బలిజ కులస్తుడు, బలిజ మహిళ, బలిజ విద్యార్థి, బలిజ కూలి, బలిజ రైతు, బలిజ కార్మిక నాయకుడు ఏ విధంగా పార్టీలో ట్రేడ్ యూనియన్స్ ఉందో అదేవిధంగా మా బలిజ సంఘం స్ట్రాంగ్గా రాజకీయంగా చైతన్యం వచ్చింది. మేమంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మా కుల అంటే అన్ని కులాలకు న్యాయం చేసే రోషమైన మీసం తిప్పి మంచి చేసేటువంటి పవన్ కళ్యాణ్ గారి పైన నమ్మకంతో మా కులస్తులు నూటికి 99.9% పనిచేస్తూ ఉంటారని చెప్పి సంతోషంగా తెలియజేస్తూ, గడ్డికో దరిద్రానికో ఎదవలో ఏ కులంలోనైనా 10 మంది ఉంటారు, అది మాకు కౌంట్ చేయలేదని చెప్పి తెలియజేస్తూ అటువంటి వారు కూడా విజ్ఞప్తి చేస్తాను. బలిజ కులంలో అందరూ తప్పు ఎవరైనా చేయొచ్చు, దయచేసి 2 రోజులు మారండి, మనం ఒక యూనిట్గా ప్రభుత్వాన్ని సాధించుకుందాం. చంద్రబాబు నాయుడు గారు ఇందాక పెద్దలు చెప్పినట్టు అన్ని రకాల సేవలు అందించారు. ఈ రోజు కూడా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు చేస్తారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారితో శాపిస్తారు. బలిజ సంఘం అందరూ కూడా 50 మంది ఒకే మాట ఒకే పాట ఐక్య రాగంతో పనిచేయాలి. ఈ 24 ఎన్నికల్లో చిత్తూరు జిల్లాలో ఉండే తెలుగుదేశం ఎమ్మెల్యేలు, తిరుపతిలో జనసేన తరపున నిలబడి ఉండే శ్రీనివాసులు, అదేవిధంగా బీజేపీ ఎంపీ క్యాండిడేట్ ప్రతిదీ కూడా ఈ ముగ్గురు మన వాళ్ళే కాబట్టి యూనిటీగా అంతా గెలిపిస్తాం. దరిద్రుడు, దుర్మార్గుడు, కుటుంబానికి మంచి చేయలేని జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ పార్టీలో కూడా ఎవరికి ఏమి చేయని జగన్మోహన్ రెడ్డి.
ఓడిపోయేది ఖాయం, జైలుకు పోయేది ఖాయం. రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు రావాలి, పవన్ కళ్యాణ్ రావాలి, మోడీ నాయకత్వం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చినట్టు మా నాయకులకి, మీకు, ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం. నమస్తే, thank you, నమస్కారం.
సైకిల్ గుర్తుకు ఓటు వేసి గురజాల జగన్మోహన్ గారిని గెలిపిద్దాం.